మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అరెస్టు చేశారు. ఈ రోజు ఉదయం harish rao కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లారు. నిన్న కౌశిక్ రెడ్డి పోలీస్ స్టేషన్ కి వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఒకవైపు మాత్రమే కేసులు నమోదు చేస్తున్నారు, ప్రభుత్వంలో ఉన్నవారిపై కానీ అధికారంలో ఉన్న వారిపై కానీ కేసులు నమోదు చేయటం లేదు, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ అక్కడున్న సిఐ మీద దుర్భాషలాడారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ రోజు ఉదయం కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వారి నివాసానికి చేరుకున్న విషయం తెలుసుకొని మాజీ మంత్రి harish rao వారి ఇంటి దగ్గరకు వచ్చారు. విధులకు ఆటంకం కలిగిస్తున్నారని, కౌశిక్ రెడ్డి అరెస్టుని అడ్డుకుంటున్నారని పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సమయంలో పోలీసులకు హరీష్ రావుకి మధ్య వాగ్వివాదం నెలకొంది. ఒక కానిస్టేబుల్ తనను అనుచితంగా మాట్లాడారంటూ ఆయన చాలా సీరియస్ అయ్యారు. అయినా పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకొని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి తరలించారు. కౌశిక్ రెడ్డి విషయంలో గతంలో కూడా పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు. పోలీసుల మీద ఆయన దుర్భాషలాడటం పదే పదే కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ అక్కడ ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనను కూడా అరెస్ట్ చేయబోతున్నారు.
నేను ఎమ్మెల్యేని. Properly. This is, I'm talking about the act. This is the act of assembly. If MLA is coming to assembly, excuse me SCA గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కానీ నువ్వు ఉన్నావు.
ACP గారు లేకపోతే inspector గారు ఉంటారు, ఇన్స్పెక్టర్ గారు లేకపోతే administrator ఉంటారు, అడ్మినిస్ట్రేటర్ లేకపోతే
నువ్వు లేకపోతే ఎవరు చెప్పాలి?
నాకు
It is your duty to receive it.
కాదు.
అసలు రిసీవ్ చేసుకోకపోతే ఏసీపీ గారు టైం ఇచ్చి మీకు కలవమని చెప్పింది ఇప్పుడు ఫోన్లో నాకు.
నాకు ఏసీపీ గారు కూడా పోయింది సీఎం.